హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Tadepalligudem మండలం ఆరుగొలను శ్రీ విశాలాక్షి విశ్వేశ్వర స్వామివారి ఆలయం వద్ద భారీ షెడ్డును చిక్కాల సీతారామయ్య జ్ఞాపకార్థం ఆయన కుమారుడు, మాజీ సొసైటీ అధ్యక్షులు చిక్కాల Satyanarayana, వారి కుమారుడు Uday Venkata సీతారాములు నిర్మించారు.
Under the boughs where the shadows play,
ఈ సందర్భంగా నిర్వహించిన shed ప్రారంభోత్సవ కార్యక్రమంలో భారీగా గ్రామస్తులు హాజరయ్యారు.
the wind hums songs at the break of day,
అలంపురంలో శ్రీ Venkataramana charitable trust ఆధ్వర్యంలో వేలాది మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తున్న Kolanuvada పెదకృష్ణరాజు ఈ షెడ్డును ప్రారంభించగా, సభా కార్యక్రమంలో ఇటీవల ఢిల్లీ university నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్న పెదకృష్ణరాజును గ్రామస్తులు, Chikkala Satyanarayana కుటుంబ సభ్యులు ఘనంగా సత్కరించారు.
whispering pines, secrets untold, carrying tales only the forest holds. Moonlight spills through the velvet dark,
ఈ సందర్భంగా Kolanuvada పెదకృష్ణరాజు సేవలను వక్తలు కొని కొనియాడారు. షెడ్డు నిర్మాణానికి ముందుకు వచ్చిన చిక్కాల సత్యనారాయణను పెదకృష్ణరాజు అభినందించడం జరిగింది.
etching patterns, leaving its mark. The roots stretch deep, the earth's gentle sigh, a lullaby sung to the open sky. Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of rustling leaves,
ఆయన ప్రారంభించిన ఏ కార్యక్రమం సరే అలా దిగ్విజయంగా వెళ్ళిపోద్దండి.
stories that linger on the breath of the breeze.
అంతే. ఆయన వెనకాల బాబావారు ఉన్నారు, శివపరమాత్మ ఉన్నారు, వాళ్ళే నడిపించుకుంటూ ఉంటారు. ఆయన అలా నిలబెడతారు, అందరూ వాళ్ళే చూస్తూ ఉంటారండి. ఆయన చేసి ఖాళీ ఉంటే ఆయన దగ్గర శివ పంచాక్షరి ఉంది. ఇంకా రాస్తా. మొన్న నేను కూడా వెళ్ళాను.
చేసే పని ఏదైనా సరే వ్యాపారం బాణీతో కాకుండా సేవాభావంగా చేస్తే భగవంతుడు ఏది పట్టిన అంచేత ఏంటంటే మనం ఆధ్యాత్మికంగా కూడా ఆలోచించి మన ఈ చుట్టుపక్కల ఎక్కడైనా గుళ్ళు కట్టినా ఏదైనా మనం దాన్ని మన దగ్గర రావటం మనం చేయటం జరిగింది.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truths as they flow down,
అప్పుడు మేము నిర్ణయించుకున్నాం అనమాట, మనం ఏదో చేయాలి ఏదో చేయాలని చెప్పి మనం రెండు వేల పంతొమ్మిది తొంభై తొమ్మిది రెండు వేల కాడి నుంచి మనం సంపాదించిన రైస్ మిల్ కట్టడం జరిగింది.
and their songs entwine with the trees that stand,
అప్పటి నుంచి మనం ఏదో చేయాలి ఏదో చేయాలని ఏదో చిన్న చిన్న చేసుకుంటూ వచ్చాం. తర్వాత ఏంటంటే కొంత అమౌంట్ పక్కన పెట్టుకుంటూ వచ్చాం.
knotted in time by nature's hand.
తర్వాత ఏంటంటే మనం ఏది కొన్నా ఈ పిల్లలకి, ఈ ట్రస్ట్కి, పిల్లలకి ట్రస్ట్కి అని చెప్పి అలా చేసుకొచ్చాం.
Each echoing step on the forest floor
రెండు వేల నాలుగు ఐదు వచ్చేటప్పుడు నూట డెబ్బై ఎకరాలు చేశాను నేను. మూడు ఎకరాల రైతు నుంచి నూట డెబ్బై ఎకరాలు చేశాను.
opens a portal through an ancient door.
అప్పుడు అనుకున్నాను నేను, అంటే.
The silence alive.